kcr మొన్నటి వరకు ఏదో కృష్ణా జలాల మీద ఫైట్ చేసిండు. తెలంగాణ వాటా ఏంది, న్యాయమైన వాటా రావాలి, దాన్ని రక్షించే దేవ దైవదూత నేనే, ఇప్పుడు congress రేవంత్ రెడ్డి ప్రభుత్వం మొత్తం ఆగం చేస్తుందని. అయితే ఈ విషయం చర్చకు వచ్చింది ఏంటంటే kcr అన్న మాటలే గుర్తొస్తున్నాయి పాపం. అసలు brs party జాతీయ విధానం ఏమిటి? జాతీయ విధానం అంటే ఇది ఇప్పుడు నేషనల్ పార్టీ, మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే trs party కాదు, ఇది brs party, ఇది జాతీయ పార్టీ, దీనికి జాతీయ విధానాలు ఉండాలి, ఉన్నాయి అనుకుందాం. ఎందుకంటే ఇంతకుముందు kcr అంటాడు congress పార్టీ జాతీయ పార్టీ అంటారు, దానికి ఏమైనా విధానం ఉందా జాతీయ విధానం? కృష్ణా నీళ్ళ మీద కర్ణాటకలో ఏం చెప్తారు, తెలంగాణలో ఏం చెప్తాడు, ఆంధ్రప్రదేశ్లో ఏం చెప్తారు, మొత్తం జాతీయ విధానాన్ని ప్రకటించాలి. తర్వాత గోదావరి నీళ్ళల్లో తెలంగాణకి ఏం చెప్తారు, మహారాష్ట్రలో ఏం చెప్తారు, దీని మీద కూడా congress పార్టీ మాట్లాడాలి. congress పార్టీ రెండు నాలుకల ధోరణిలో రెండు రాష్ట్రాలలో ఏ రాష్ట్రానికి పోతే ఆ రాష్ట్రం మాట మాట్లాడుతున్నారు, ఇటువంటివన్నీ వాళ్ళ మీద విమర్శలు చేశారు. ఇప్పుడు ఆయన అభిమానుల నుంచి అవే విమర్శలు వస్తున్నాయి. నీది జాతీయ పార్టీ కదా, నీ జాతీయ విధానం ఏమిటి? ఇప్పుడు కర్ణాటకలో ఆయన పార్టీ ఉన్నది ఉందని చెప్పుకున్నాడు, ఎవరిని పెట్టిండు. తర్వాత తెలంగాణలో ఎట్లాగ ఆయనే ఉన్నాడు. ఆంధ్రాలో ఒక ఆయనను బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడని ఒక ఆయన తోట ఎవరు ఉండే ఒక ఆయనను పెట్టిండు, ఆయన మరి ఉండా పీకిండా తెలియదు, ఆయన ఉన్నాడు. అంటే పార్టీ అయితే ఉన్నది. ఇప్పుడు కృష్ణా జలాల పంపిణీ కూడా ఈయన జాతీయ విధానంలో ఉండాలి. మొత్తం కృష్ణా నీళ్ళన్నీ కర్ణాటక వాటా ఎంత, తెలంగాణ వాటా ఎంత, ఆంధ్ర వాటా ఎంత అనేది ఒక జాతీయ విధానాన్ని ప్రకటిస్తే అయిపోతుంది కదా. లేదనుకుంటే ఆంధ్ర పార్టీ నుంచి కూడా స్టేట్మెంట్ ఇప్పాలి, అయ్యా మాకు ఇన్ని ఇంత వాటా వద్దు, మాకు ఇంత వాటా సరిపోద్దు, మేము తెలంగాణకు త్యాగం చేస్తున్నాం అని. లేకపోతే తెలంగాణ తెలంగాణ నుంచి ఈయన చెప్తుండ్రు, కానీ ఆంధ్ర నుంచి కూడా చెప్పిస్తే ఆ క్లారిటీ బాగుంటుంది. ఇది నీళ్ళ విషయంలో kcr జాతీయ విధానాన్ని ఒకటి ప్రకటిస్తే జనం కూడా రిలాక్స్గా ఉంటారు. మరొక విషయం ఏమిటంటే దాదాపుగా దేశంలో అన్ని ప్రాంతీయ పార్టీలు కానీ జాతీయ పార్టీలతోటి ఏదో దాంతో అండర్స్టాండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఇండియా కూటమి ఒకటి, ఎన్డీఏ ఒకటి ఉన్నది. అయితే మోడీ కూటమి లేకపోతే ఇప్పుడు congress కూటమి ఉన్నది, రాహుల్ గాంధీ కూటమి ఉన్నది. ఇండియా కూటమిలో ఒకరు వస్తున్నారు పోతున్నారు, మన నితీష్ కుమార్ ఏమో కొద్దిగా పక్క జరిగిండు, కానీ ఆ కూటమి కూడా ఉన్న కాడికి వాళ్ళు బలంగా ఉన్నారు. ఇది ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి BJP కూటమి కూడా బలంగా ఉన్నది. మరి ఈయన దేంట్లో ఉన్నాడు? అయితే కొంతమంది లేని వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు నవీన్ పట్నాయక్ లాంటి వాళ్ళు, ఇప్పుడు జగన్ ఉంటాడు, దేంట్లో కనబడు కానీ దేంట్లో BJP తోటి ఉండని అర్థమవుతూనే ఉంది. మరి kcr కి అటువంటి జాతీయ విధానం ఏమైనా ఉందా? ఇప్పుడు kcr kcr అయితే ఇప్పుడు ఈడ గెలిచి ప్రైమ్ మినిస్టర్ కాలేడు కదా. ప్రైమ్ మినిస్టర్ ఒక ఏ ఎవరితో పొత్తు పెట్టుకోకుండా అవగాహన లేకుండా కాలేడు కదా, ఎవరికొవరికి సపోర్ట్ చేయాలి కదా. మరి ఈయన అవుతాడా, ఎవరికైనా సపోర్ట్ చేస్తాడా? మరి అయితే ఎవరెమ్మడి పోతాడు? ఈయన కూటమి ఏంది? అందరు కూటమి కట్టాలి, చేయాలి, ఇది ఇది అనే కదా. అప్పుడు మామూలుగా ముచ్చట కాదు ఇది. ఆర్థిక విధానాలు, నీటి విధానాలు, జాతీయ విధానాలు, అంతర్జాతీయ విధానాలు, వాటి విషయంలో మాత్రం నా బోటి అజ్ఞానులు ఎదురు చూస్తున్నారు ఈయన ఒక విధానం ప్రకటించాలని. ఫస్ట్ ఈయన మూడో కూటమి అన్నాడు, ఓ రకరకాల టెంట్లు గింట్లు చాలా అన్నాడు కదా. ఇప్పుడు ఈయన ఏ ఉన్న కూటములలో కలుస్తాడా, కొత్త కూటమి పెట్టుకుంటాడా, కొత్త కుంపటి పెట్టుకుంటాడా? దాని విషయంలో కూడా స్పష్టత ఇచ్చి రేపు ఎన్నికలలోకి రావాలి. లేకపోతే ఏమంటాడు, ఐదు మోడీ కావాలనుకుంటే BJP కి ఇస్తారు, రాహుల్ గాంధీ కావాలనుకుంటే congress కి ఇస్తారు రేపు ఎంపీ ఎన్నికలలో. మధ్యాహ్నం ఈయన ఎందుకు మరి, ఈయన ఏమన్నా పోయి పోయి ప్రైమ్ మినిస్టర్ అవుతాడా? లేకపోతే తెలంగాణ మొత్తం ఈయన గెలిచినా కానీ అక్కడ ప్రైమ్ మినిస్టర్ కావాల్సిన సంఖ్య ఉంటుందా? ఈయనకి ఎందుకు వేయాలి? ఈయన మొత్తం స సతికిలబడ్డ ఆయనకు నాలుగు ఓట్లు వేసినా వేస్ట్ అవుతాయి కదా, ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేయాలనేది చాలామంది అంటున్నారు. సో ఈ విషయంలో కూడా kcr జాతీయ విధానం విషయంలో స్పష్టత ఇవ్వాలి. జాతీయ రాజకీయాలలో ఆయన ఎటువంటి పాత్రన గిన్నెన ఏదో పోషిస్తాడు కదా, అటువంటి ఏం పోషిస్తాడు, ఏం తొమ్మిది రుద్ది మెరుపులు పెడతాడో కూడా చెప్తే బాగుంటుంది మేనిఫెస్టోలో. సో ఇది తెలంగాణ ప్రజలు ఆయన నుంచి ఎదురు చూస్తున్నారు. నేనైతే ముఖ్యంగా బాగా ఎదురు చూస్తున్నా ఆయన జాతీయ విధానాలు, ఆయన పాలసీలు వినాలని. సో kcr నాబోటోనికి ఆశాభంగం కలిగించడని ఆశిస్తున్నాను.